బాహుబలి, సలార్, కల్కి దెబ్బకి పాన్ ఇండియా కింగ్గా మారిన ప్రభాస్ అంటే బాలీవుడ్ ఖాన్లు, కపూర్లు వణికారు. ఇప్పుడు మ్యాన్ ఆఫ్ మాసెస్కి బాలీవుడ్ కింగ్ కూడా వనకాల్సి వస్తుంది. ఏకంగా తన ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కింగ్నే వాయిదా వేసుకోవాల్సి వచ్చేలా ఉంది. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో ఇప్పుడు నార్త్ మార్కెట్లో ఏది అంత ఈజీ కాదా? అరవై ఏళ్ళు వయసు వచ్చినా ఇప్పటికీ బాలీవుడ్ కింగ్గా రెండు పాన్ ఇండియా హిట్లు సొంతం చేసుకున్నాడు. రెండుసార్లు వెయ్యి కోట్లు రాబట్టాడు. అలాంటి బాలీవుడ్ బాద్షా ఇప్పుడు ఎన్టీఆర్ కోసం ఎనిమిది అడుగులు వెనక్కి వేస్తున్నాడా? ఖాన్లు కపూర్లు జమానా పోయిందనే కామెంట్స్ని ఈ నిర్ణయం నిజం చేస్తుందా? Take a look.
N T R ఇప్పుడు పాన్ ఇండియాలో, మరీ ముఖ్యంగా నార్త్ ఇండియా మార్కెట్లో ఊరమాస్ ఇమేజ్ ఉన్న స్టార్. ప్రభాస్కైనా కనీసం అంతో ఇంతో క్లాస్ మాస్లో కంబైన్డ్గా ఫాలోయింగ్ ఉండొచ్చు. కానీ ఎన్టీఆర్కి నార్త్ ఇండియాలో complete mass audience full following కనిపించింది. దేవర ఆరు వందల డెబ్బై కోట్లతో నాలుగు వందల కోట్లు అక్కడి నుంచి వచ్చాయంటే తన స్టామినా అక్కడ ఎంతగా పెరిగిందో తెలుస్తుంది. విచిత్రం ఏంటంటే ఇప్పుడు ఎన్టీఆర్ని చూసి బాలీవుడ్ ఖాన్లు కపూర్లు భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. ట్రిపుల్ ఆర్కి ముందు వరకు ఎన్టీఆర్ అంటే నార్త్లో జనాలకు తెలుసు. తన డబ్బింగ్ సినిమాలు యూట్యూబ్లో నార్త్ ఇండియన్స్లో పూనకాలు తెప్పిస్తాయని కూడా అందరికీ తెలుసు. కానీ దశాబ్దాలుగా బాలీవుడ్ని ఏలుతున్న షారుఖ్ ఖాన్ లాంటి స్టార్ ఎన్టీఆర్ వల్ల ఒక అడుగు వెనక్కి వేస్తాడంటే అదో గొప్ప విషయమే. ఒకప్పుడు తెలుగు హీరోలంటే పేర్లు కూడా నార్త్లో తెలిసేది కాదు. బాహుబలి నుంచే సౌత్ డామినేషన్ నార్త్లో పెరిగింది. కాకపోతే అంతకంటే ముందే తెలుగు హిట్ మూవీలు హిందీలో డబ్బై నార్త్ ఇండియా మాస్ ఆడియన్స్కు దగ్గరయ్యాయి. ఆ విషయంలో ప్రభాస్, బన్నీ కంటే ముందే నార్త్ ఇండియాలో మాస్ ఆడియన్స్లో మంచి ఫాలోయింగ్ ఎన్టీఆర్కి దక్కింది. ఓ రకంగా ఎన్టీఆర్ తర్వాత రవితేజ సినిమాలే హిందీ డబ్బింగ్ రూట్లో యూట్యూబ్ని, హిందీ మూవీ ఛానల్స్ని కుదిపేస్తూ వచ్చాయి. సో అప్పటి పునాది గట్టిగా పడింది. తర్వాత ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా హిట్ వచ్చింది. అందుకే దేవర ఆరు వందల డెబ్బై కోట్ల వసూళ్లలో నాలుగు వందల కోట్లు నార్త్ ఇండియా నుంచి వచ్చేలా తన క్రేజ్ అక్కడ ఇంత ఉందని తేలింది. అందుకే man of masses N T R Dragon సినిమాతో పోటీ అంటే షారుఖ్ ఖాన్ వెనకడుగు వేస్తున్నాడు. నిజానికి ఖాన్లు కపూర్ల జమానా కూడా ఎండ్ కార్డు పడే టైం వచ్చింది. అమీర్ ఖాన్ అయితే థగ్స్ ఆఫ్ హిందుస్థాన్, లాల్ సింగ్ చడ్డా ఫ్లాపులతో డైలమాలో పడ్డాడు. రీసెంట్ గా వచ్చిన సితారే జమీన్ పర్ కేవలం తొమ్మిది కోట్ల ఓపెనింగ్స్ రావడం నిజంగా షాకింగే. సల్మాన్ అయితే అరడజన్ ఫ్లాపులతో ఎప్పుడో షెడ్డుకెళ్లాడు. షారుఖ్ ఖాన్ ఏదో రెండు సినిమాలతో రెండు సార్లు వెయ్యి కోట్లు రాబట్టాడని అంటారు. కానీ ఆ రికార్డు వెనక రీజన్స్ చాలా ఉన్నాయి. ఐదేళ్లు వరుసగా సినిమాలు చేయకపోవటం, అలానే తన కొడుకు డ్రగ్స్ కేసులో జనాల్లో పెరిగిన సింపతి, ఈ ఎఫెక్ట్తో సినిమాల్లో ఏముందో లేదో అని చూడకుండా పఠాన్ కోసం పరుగులు తీశారనే కమెంట్లు వినిపించాయి. అట్లీ నేరేషన్ వల్ల జవాన్కి పదకొండు వందల కోట్లు వచ్చాయనే మాట వినిపించింది. లేదంటే ఎందుకు తన డాన్కి నాలుగు వందల యాభై కోట్ల లోపే రాబట్టి బిలో యావరేజ్ మూవీగా సరిపెట్టుకుంది? మరి ఇవన్నీ లెక్కలోకి తీసుకున్నాడో ఏమో కానీ ఎన్టీఆర్తో పోటీ వద్దని తన మూవీ కింగ్ని వాయిదా వేయాలనుకుంటున్నాడట. డ్రాగన్ వచ్చే ఏడాది రిలీజ్ కాబోతుంది. అప్పుడే షారుఖ్ మూవీ కింగ్ విడుదల అనుకున్నారు. కానీ ఎందుకో దీపావళి కింగ్ని వాయిదా వేయాలని షారుఖ్ టీం నిర్ణయం మార్చుకోవడంతో కారణం డ్రాగన్ ఎఫెక్టే అంటున్నారు.